అయితే Vikramadithya గారు, ఈ ఋతు సమస్యలకి సంబంధించి కొంతమందికి స్టమక్ పెయిన్ ఎక్కువగా వస్తుంది ఆ టైంలో. సో అది రాకుండా ఉండాలంటే ఏమైనా Home remedies ఏమైనా చెప్తారా?
100% నమ్మ. మీకు స్టార్ట్ అయిన పీరియడ్ స్టార్ట్ అయిన ఫస్ట్ డే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూట్ల 3 రోజులు స్వచ్ఛమైనటువంటి దేశవాళీ ఆవు నెయ్యిని ఒక 2-3 స్పూన్లు నీళ్ళని మరగపెట్టి దాంట్లో కలుపుకొని బాగా తురిపేస్తే కలిసిపోతుంది.
ఓకే.
దాన్ని సిప్ సిప్ తాగేస్తే ఇది వాత సంబంధమైనటువంటి నొప్పి విపరీతంగా వస్తుంది. అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్లో మీరు చేసినటువంటి, మీరు తీసుకున్న ఆహార తాదుకు విరుద్ధ స్వభావం మీ శరీరాన్ని బాధిస్తుంది. ఆర్తవం బయటకు వెళ్ళటానికి ఇబ్బంది పడుతుంది కాబట్టి పొత్తి కడుపు దగ్గర విపరీతమైన మెనిపెట్టినటువంటి నొప్పి, ఈ పొత్తి కడుపు దగ్గర నొప్పి వెనక్కి లోయర్ బ్యాక్కి వెళ్ళడం వల్ల, పెల్విక్ మీద పడడం వల్ల బ్యాక్ పెయిన్ విపరీతంగా నడుము లాగేయటం, అలాగే కొంతమందికి కాళ్ళు గుంజేస్తూ ఉంటాయి. ఎందుకంటే గర్భసంచి Uterius ఏదైతే ఉందో అది 30% ఎనర్జీని లోయర్ పార్ట్స్కి ఇస్తుంది, కాళ్ళకి ఇస్తుంది.
ఓకే.
అందుకని చాలా జాగ్రత్తగా అది మీకు రీప్రొడక్టివ్ ఆర్గాన్ అంటారు. ఒక అద్భుతమైనటువంటి ప్రకృతి, ఒక పురుషున్నో స్త్రీనో లోపల తయారు చేసే పెద్ద కర్మాగారం. ఒక గుండెని తయారు చేస్తుంది, ఒక ఊపిరితిత్తులను తయారు చేస్తుంది. ఇది ఒక పెద్ద కర్మాగారం. ఇది ప్రకృతిలో భగవంతుడు ఆడవాళ్ళకి ఇచ్చినటువంటి వరం. అందుకని దాన్ని చాలా జాగ్రత్తగా భక్తిభావంతో దాని మీద మనం దృష్టి పెట్టాల్సినటువంటి బాధ్యత ఉంది ప్రతి స్త్రీ మీద.
ఓకే.
చాలా సింపుల్గా బాగాలేదు, పాలిప్స్ వచ్చినాయి, లేకపోతే ఫైబ్రాయిడ్స్ వచ్చినాయి, ట్యూమర్స్ వచ్చినాయి, తీసేస్తే పోలే, సింపుల్. ఇంత అద్భుతమైనటువంటి వ్యవస్థని కోల్పోతున్నారు శరీరంలో. అంటే మగవాళ్ళకి లేని ఆడవాళ్ళకు ఉన్నదే ఒక్కటే తేడా. మీకు శ్రమ ఎక్కువ ఉంటుంది, మీకు బాధ్యత ఎక్కువ ఉంటుంది, పెయిన్స్ ఎక్కువ ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ కూడా ఆ టాక్సిక్స్ వ్యర్థాలని మీ శరీరం రిలీజ్ చేసేటువంటి వ్యర్థాలన్నింటినీ కూడా గర్భసంచిలో ఆ ఎండోమెట్రియోస్ థిక్నెస్ కింద తెచ్చుకుని నెలకు ఒకసారి బయటికి పంపిస్తుంది. ఆ వ్యవస్థే లేదు. ఆ వ్యర్థాలన్నీ ఎక్కడికి పోవాలి, ఎలా పోవాలి? మీ వ్యవస్థ మొత్తం అంటే సృష్టి కార్యక్రమం మొత్తం ఆగిపోతుందమ్మా. ఇప్పుడు రెగ్యులర్గా మీరు కార్తీక మాసం వచ్చింది, కార్తీక మాసంలో ఏదో విశేషంగా పూజ చేయించుకుందాం అనుకుంటున్నారు. ఇది ఋతుధర్మం. మీకు ఒక డేట్కి మీకు వస్తుందని తెలుస్తుంది, నెలకు ఒకసారి కదా అది వస్తుంది. ఒక ట్యాబ్లెట్ వేసి ఆ క్రియని ఆపేస్తున్నారు, కానీ సృష్టి అది జరుగుతూనే ఉంటుంది. అంటే ఆ సమయానికి మీకు లోపల స్నానం వచ్చింది, ఈ ట్యాబ్లెట్ ఏదైతే ఉందో ఆర్తవాన్ని బయటికి రాకుండా ఆపింది. అంటే మీరు ఆ ధర్మాన్ని, ఋతు ధర్మాన్ని పాడు చేశారు, ప్రకృతి ధర్మాన్ని పాడు చేశారు. అంటే మీరు పూజ చేసిన పూజ ఫలితం ఉండదు పక్కన పెడితే లోపల సిస్టమ్ పాడైపోతుంది,
ఓకే.
అణిచిపెట్టారు, అది బయటకు రాకుండా ఆపింది అంతే. తర్వాత ట్యాబ్లెట్ విడిచిపెట్టే మానేసిన వెంటనే ఇమీడియట్గా బయటకు వచ్చేస్తుంది. అంటే ఒక ఏదో చిన్న సర్జరీ చేసి లోపల ఇన్సెట్ చేస్తారు, ట్యూబెక్టమీ ఏదో చేసి కాపర్టీ ఏదో వేస్తారు. అంటే ఆర్తవం జరుగుతూ ఉంటుంది, కానీ ఆ అడ్డు ఉండడం వల్ల బయటికి ఆర్తవం రాలేదు అంతే. బ్లీడ్ బయటికి అవ్వటమే పీరియడ్ స్టార్టింగ్ కదా.
హ్మ్. హ్మ్.
ఆ ట్యాబ్లెట్ ఆ ఎలిమినేషన్ ఆపింది అంతే.
హ్మ్.
కానీ అంటే ఋతుక్రియ జరిగిపోయింది. మీరు ట్యాబ్లెట్ వేసుకుని సత్యనారాయణ స్వామి వ్రతంలోనూ లేకపోతే స్వామివారి కళ్యాణంలోనూ కూర్చున్నారు, మీరు స్నానంతో బహిష్టుగా కూర్చున్నారు, ట్యాబ్లెట్తో బ్లీడింగ్ అవ్వకుండా ఆపి.
హ్మ్. ఓకే.
అంటే చాలా కంట్రీస్లో బ్యాన్ చేసినటువంటి ఒక ట్యాబ్లెట్ని వాడి మీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు కేవలం పూజ చేసుకోవాలని తాపత్రయం.
హ్మ్.
భగవంతుడికి ఈ శ్రావణ మాసంలో ఈ శుక్రవారం మీకు పూజ చేసుకునే యోగ్యత లేదంతే ఆ సమయానికి వచ్చింది అనుకుంటే ఏమైపోదు.
హ్మ్.
ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం చేసుకోవచ్చు, ఈ వారం కాకపోతే వచ్చే వారం చేసుకోవచ్చు.
హ్మ్.
మాత్రలతో వ్యవస్థని పాడు చేసే ప్రయత్నం చేయకండి.
హ్మ్. హ్మ్.
గర్భసంచులు పాడైపోతున్నాయి.
హ్మ్.
హాస్పిటల్కి వెళ్ళి నొప్పి వస్తుందండి అని చెప్పేస్తే లోపల ట్యూమర్స్ ఉన్నాయి, గర్భసంచి పాడైపోయింది, తీసేయాలి, వేరే దారి లేదు, ఎమర్జెన్సీ తప్పదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం మన చేతులారా పాడు చేసుకుని హాస్పిటల్కి వెళ్ళి తీసేయించుకుంటాం. ఆ వ్యవస్థ మీకు చూడండి, గర్భసంచి తీసేసినటువంటి స్త్రీలలో లోయర్ వీక్గా ఉంటుంది, కాళ్ళు నొప్పులు అంటే దానికి సంబంధించిన సమస్యలు.
హ్మ్.
అంటే ఒక 30% ఎనర్జీ లేదన్నప్పుడు మీరు ఇంత ఎనర్జెటిక్గా ఉండగలరు?
హ్మ్.
ఉండలేం కదా.
హ్మ్.
దాని మీద దృష్టి పెట్టండి. ముందు మనం మన ఇళ్లలో ఇప్పటి నుంచి అంటే మెచ్యూర్ అవుతున్న పిల్లల దగ్గర నుంచి మనం ధర్మాన్ని పాటిద్దాం, వాళ్ళకి ఆహార నియమాలు నేర్పిద్దాం.
హ్మ్. హ్మ్.
మాంసాహారం ఆరోగ్యాల్ని పాడు చేస్తుంది.
హ్మ్.
మొన్నటి వరకు మాంసం మంచిది మాంసం మంచిది, ఇప్పుడు రీసెంట్గా చెప్తున్నారు WHO వాళ్ళు కూడా చెప్తున్నారు, చికెన్ దానికి వాడే విధానం బాగాలేదు కాబట్టి హార్మోన్స్ ఇన్ బ్యాలెన్స్ వస్తుంది,
హ్మ్.
హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చి త్వరగా మెచ్యూర్ అయిపోతున్నారు, ఇవన్నీ మాట్లాడుతున్నారు.
హ్మ్.
మొన్నటి వరకు బాగుంది తినండి అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ బాగాలేదు అంటున్నారు.
హ్మ్.
వాళ్ళు వీళ్ళు చెప్పడం ఏంటి? ఇంతకు ముందు మనకి ఇంత మాంసాహారం ఉందా, పిల్లలు ఏడుస్తున్నారనో గోల పెడుతున్నారనో చెప్పి మనం పెట్టేస్తే మన వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు
హ్మ్. మన ఆరోగ్యాన్ని మనమే చేతులారా పాడు చేసుకున్న వాళ్ళం అవుతున్నాం.
మన ఆరోగ్యం కాదు, వాళ్ళ ఆరోగ్యాన్ని చేతులారా మనం భావి భారత పౌరురాలు యొక్క స్త్రీ యొక్క వ్యవస్థని పాడు చేస్తున్నాం తల్లిదండ్రులుగా మనం, మన చేతుల్లో ఉంది.
భవిష్యత్. ఓకే. హ్మ్. ఓకే.